సార్ నమస్కారం సార్.
నమస్కారం.
ఈ రోజు తెలంగాణను తీసుకొచ్చింది kcr కాబట్టి తెలంగాణకు ఎవరైనా జాతిపిత ఉన్నారంటే అది kcr అని చెప్పేసి ఈ రోజు హరీష్ రావు గారు అంటా ఉన్నారు. దీన్ని సమర్థిస్తున్నారా సార్ మీరు?
తెలంగాణ తీసుకురావడంలో ఒక kcr పాత్రని కాదు, ఆయన కంటే చురుకుగా గతము నుంచి మన కొండ లక్ష్మణ్ బాపూజీ గారు, జయశంకర్ సారు, ఇంకెందరో ఉద్యమ నాయకులు ప్రాణాలు అర్పించారు. దీనికి వీళ్ళందరి త్యాగ ఫలమే మనకు తెలంగాణ వచ్చింది. మరి తెలంగాణకు జాతిపితలు ఎవరనేది ఒక హరీష్ రావు నిర్ణయించేది కాదు, ప్రజలు నిర్ణయించేది. ఒక kcr ఏంది ఉద్యమం పెట్టుకున్నాడు, ఉద్యమం లోపల నిరాహార దీక్ష పట్టిండు, దొంగ నిరాహార దీక్ష. కానీ ఆ నిరాహార దీక్ష అన్నది సక్రమైంది కాదు. ఆయన మందు కొట్టందే బయటకు వెళ్ళాడు, ఫామ్ హౌస్ లో ఉంటాడు, ప్రగతి భవన్ రాడు, ఫామ్ హౌస్ లోనే మందు కొట్టి ఉంటాడు. కాబట్టి ఈయన మందు కొట్టడం లోపల ఈయనకు అంబాసిడర్ కాబట్టి ఈయనకు మందు బాబులకే జాతపీతం చేయాలి తప్ప తెలంగాణకు కాదు. తెలంగాణకు చేయాలనుకుంటే మన జయశంకర్ సార్ ఎంతో సేవ చేసిండు, చనిపోయే వరకు చేసిండ్రు. వీళ్ళందరి నాయకుల్ని కూడా అనగదొక్కిన kcr ను మందుబాబుల సంఘానికే జాతిపితం చేయాలి.